Artificial intelligence ప్రపంచాన్ని శాసిస్తున్న తరుణంలో ఈ టెక్నాలజీ దిగ్గజం Google మరో భారీ ప్రయోగానికి రెడీ అయింది. ఏఐ కోసం ఏకంగా అంతరిక్షంలోనే డేటా సెంటర్లను నిర్మించేందుకు పరిశోధనలు ప్రారంభించినట్లు సంచలన ప్రకటన చేసింది. ఇది Google సరికొత్త మూన్ షాట్ కార్యక్రమం. దీనికి ప్రాజెక్ట్ సన్ క్యాచర్ అని నామకరణం చేసింది. భవిష్యత్తులో ఏఐ కంప్యూటర్ సామర్థ్యాన్ని విస్తరించడంలో ఈ ప్రాజెక్టు విప్లవాత్మక మార్పులకు శ్రీకారం చుట్టనుందని కంపెనీ భావిస్తోంది. ఏఐ ఆల్గారిథంలకు అపారమైన విద్యుత్ శక్తి అవసరం. ప్రాజెక్టు సన్ క్యాచర్ ముఖ్య ఉద్దేశం సౌరశక్తిని పూర్తి స్థాయిలో వినియోగించుకోవటం. ఇందుకోసం Google తన ఏఐ చిప్లైన టెన్సార్ ప్రాసెసింగ్ యూనిట్లను అమర్చిన సౌరశక్తితో పనిచేసే అనేక శాటిలైట్లను భూమికి దగ్గరగా ఉన్న కక్ష్యలో ఒక సమూహంగా చేయాలని భావిస్తోంది. సరైన కక్ష్యలో ఉండే సోలార్ ప్యానెల్స్ భూమిపై కంటే ఎనిమిది రెట్లు ఎక్కువ సామర్థ్యంతో దాదాపు నిరంతరాయంగా విద్యుత్తుని ఉత్పత్తి చేయగలవని Google పరిశోధనలో తేలింది. దీనివల్ల బ్యాటరీలపై ఆధారపడటం తగ్గుతుంది. ఏఐ పనులకు అవసరమయ్యే భారీ విద్యుత్, సర్వర్ల కూలింగ్ కోసం ఉపయోగించే వీటి వినియోగం సమస్యలకు అంతరిక్షమే సరైన పరిష్కారమని Google పేర్కొంది. ఉపగ్రహాల మధ్య డేటా సెంటర్ స్థాయి వేగాన్ని సాధించడానికి అవి కొన్ని వందల మీటర్ల దూరంలో చాలా దగ్గరగా ఉండేలా ఏర్పాటు చేసి ఫ్రీ స్పేస్ ఆప్టికల్ లింకుల ద్వారా కనెక్ట్ చేయాల్సి ఉంటుంది. అంతరిక్షంలోని తీవ్రమైన రేడియేషన్ ఉష్ణోగ్రతలకు టీపీయూ చిప్లు తట్టుకునేలా ఉండాలి. Google ఇప్పటికే తమ ట్రిలియం జనరేషన్పై రేడియేషన్ పరీక్షలు నిర్వహించగా అవి సక్సెస్ అయినట్టు తెలిపింది. ఆర్థికంగా కూడా Google ఈ ప్రయోగాన్ని సాధ్యమని అంచనా వేస్తోంది. వచ్చే దశాబ్దంలో కిలోగ్రాం లాంచ్ ఖర్చు రెండు వందల డాలర్ల కంటే తక్కువకు చేరుతుందని అంచనా. రెండు వేల ముప్పైల మధ్య నాటికి ఈ అంతరిక్ష డేటా సెంటర్ల నిర్వహణ ఖర్చులు భూమిపై ఉన్న సదుపాయాల స్థాయికి చేరుతాయని గణాంకాలు సూచిస్తున్నాయి. అయితే ఇంజనీర్లకు మాత్రం ఇందులో అనేక సవాళ్లు ఉన్నాయి. టెంపరేచర్ కంట్రోల్ నుంచి హార్డ్వేర్, లింక్స్ పనితీరు వంటివి పరిష్కరించాల్సి ఉంటుంది. అందుకే వీటిని ఎదుర్కోవటానికి Google ప్లానెట్ ల్యాబ్స్తో కలిపి రెండు వేల ఇరవై ఏడు నాటికి రెండు ప్రోటోటైప్ ఉపగ్రహాలను ప్రయోగించనుంది. ప్రాజెక్టు సన్ క్యాచర్ పరిశోధన దశలోనే ఉన్నప్పటికీ Google తదుపరి మైలురాయిని నిర్దేశించింది. రెండు వేల ఇరవై ఏడు ప్రారంభం నాటికి ప్లానెట్ ల్యాబ్స్తో భాగస్వామ్యం కుదుర్చుకుని రెండు ప్రయోగాత్మక ఉపగ్రహాలను ప్రయోగించాలని యోచిస్తోంది. ఈ పరీక్షలు అంతరిక్షంలో టీపీయూల పనితీరు, శక్తి ఉత్పత్తి, డేటా బదిలీ సామర్థ్యాన్ని అంచనా వేయటానికి ఉపయోగపడతాయి. సుందర్ పిచాయ్ దీనిని మూన్ షాట్గా అభివర్ణించారు. ఏఐ పూర్తి సామర్థ్యాన్ని ఉపయోగించుకోవటానికి భవిష్యత్తు కంప్యూటరింగ్కు ఒక స్థిరమైన మార్గాన్ని అన్వేషించడానికి ప్రాజెక్టు సన్ క్యాచర్ ఒక కీలకమైన ముందడుగు అని ఆయన పేర్కొన్నారు. అయితే అమెజాన్ వ్యవస్థాపకుడు జెఫ్ బెజోస్ అంతరిక్షంలో భారీ డేటా సెంటర్లు రానున్నాయని అంచనా వేసిన కొన్ని వారాలకే Google నుంచి ఈ ప్రకటన రావటం గమనార్హం.
మొదటి దశలో రెండు వేల ఇరవై ఏడు నాటికి ప్రయోగాత్మక ఉపగ్రహాలను ప్రయోగించి ఈ సవాళ్లను పరీక్షించాలని Google లక్ష్యంగా పెట్టుకుంది. రాకెట్ ప్రయోగ ఖర్చులు తగ్గితే రెండు వేల ముప్పై నాటికి అంతరిక్ష డేటా సెంటర్లు భూమిపై ఉన్న వాటితో పోటీ పడగలవు. ఏదేమైనప్పటికీ ఈ సాహసోపేతమైన ప్రాజెక్టు సన్ క్యాచర్ విజయవంతమైతే అది artificial intelligence సామర్థ్యాన్ని విస్తరించటమే కాకుండా మానవాళికి స్థిరమైన శక్తి సమృద్ధిగల భవిష్యత్తుకు మార్గం సుగమం చేయగలదు అనటంలో సందేహం లేదు.